శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి జూలై నెల రాశి ఫలితాలన్నీ గోచార ప్రకారంగా అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కరికి ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, నేను ఆర్థికంగా బాగుంటానా, సామాజికంగా బాగుంటానా, నా వ్యాపారం బాగుంటుందా, నా ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం జరుగుతుందా, నాకు ఉద్యోగం వస్తుందా, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందా, విదేశాలకు వెళ్తానా, ఆరోగ్యం బాగుంటుందా? తప్పకుండా ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయం. నిజంగా ఆ గ్రహం మార్పిడి వల్ల మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ కూడాను ఆన్సర్ వస్తుంది. ఈ గోచార గ్రహ స్థితి ద్వారా చెప్పేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే మీరు పుట్టినప్పుడు ఒక లగ్నం ఉంటుంది, మీ టైం ప్రకారం ఆ నక్షత్రం ఉంటుంది, ఆ నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి, ఒక్కొక్క పాదానికినో ఈ రాసులన్నీ ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక రాశికి 9 పాదాలు, 9 రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ నక్షత్రం వారి పాద గుణాలను బట్టి ఆ జాతకం కూడా మారుతూ ఉంటుంది. సరే, ఈ జాతకం ఎవరు తెలుసుకోవాలి అని అంటే మీ వృత్తి వ్యవహారాల్లో జీవితాల్లో కావలసినటువంటి మార్పులు ఏమైనా చేయాలనుకుంటే తెలుసుకోండి. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో బాగా మళ్ళీ చెప్తున్నాను చూడండి, చదువుకు సంబంధించి ఇవన్నీ కూడా తెలుసుకోండి, వ్యాపారం సంబంధించి ఇవన్నీ తెలుసుకోండి. ఇల్లీగల్ సబ్జెక్ట్ గురించి దయచేసి మెసేజ్లు పెట్టకండి, కాల్ చేయకండి. నాకు చాలా అప్పులు ఉన్నాయండి, గొంతు వరకు నేను మునిగిపోయానండి, నాకు జాతకం చెప్పాలంటే గొంతు వరకు మీరు మునిగిపోతే మళ్ళీ వ్యాపారము ఉద్యోగం చేసి అప్పులు తెచ్చిన వాళ్ళకి అప్పు ఇవ్వండి, కానీ జాతకం చెప్తే మీ అప్పులు తీరిపోదు. ఒకటి. రెండు, మళ్ళీ ఈ యొక్క జాతకం అనేది బాగా గుర్తుపెట్టుకోండి, పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని నమ్మండి, మీ వృత్తిని నమ్మండి, మీరు చేసే వృత్తిని దైవంగా భావించండి, మీ జీవితం బాగుపడుతుంది. జాతకం సపోర్ట్ మాత్రమే, నడుస్తున్నటువంటి రోడ్లో ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే కానీ ఆ రోడ్ని అయితే ఆపలేం. భగవంతుడు మీరు జననమైనప్పుడు మరణం వరకు రాసేశారు మీ యొక్క జీవితాన్ని, ఒక గొడుగులాగా దీన్ని ఉపయోగించుకోండి. రైట్, ఈ యొక్క ద్వాదశ రాశులు 12 రాశులకి ఈ యొక్క జూలై నెల ఎలా ఉంటుందని మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka rashi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమీ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకి జన్మించిన మీరు karkataka rashi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క జూలై నెల మీకు 2024 శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, అష్టమ శని ఎలాగూ ఉంది, karkataka rashi శ్రేయస్సుగా ఉంటారు, అనుకూలంగా కూడా ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడి ఇబ్బంది ఉన్నా కూడా గురు భగవానుడు చాలా యోగిస్తున్నాడు. 8వ ఇంట్లో శని మరియు ఈ నెల మొదటి అర్ధ భాగంలో 12వ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు ఉండడం, కుజుడు తన యొక్క సొంత 10వ ఇంట్లో ఉండడం, బృహస్పతి గ్రహం 11వ ఇంట్లో ఉంటూ 5వ ఇంటిని చూడడం, శుక్రుడు ఈ నెల ప్రారంభంలో 12వ ఇంట్లో ఉంటాడు. జూలై 7న మీ జన్మరాశి అయినటువంటి ఇంటికి మారుతాడు. నెల ప్రారంభంలో శుక్రుడు మరియు సూర్యుడు కలిసి 12వ ఇంట్లో ఉండడం, ఇది కొంచెం శని తిరోగమన శని అని కూడా చెప్పచ్చు. మీకు వైరాగ్యాన్ని పెంచే ఒక సమయం అని కూడా చెప్పచ్చు. ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు. టీం లీడర్గా బృందాన్ని నడిపిస్తారు. మీ పనిని చూసి, స్ఫూర్తిని చూసి మీ కార్యాలయం అంతా ఆ ఆధిపత్యం మొత్తం మీకు అందించే అవకాశాలు ఉన్నాయి. కార్యాలయాల్లో సహోద్యోగుల ప్రభావం పెరుగుతుంది. పనిలో సహకారం చాలా ఉంటుంది. పదోన్నతి ఉంటుంది. జీతాలు పెరగడము ప్రయోజనాలు ఉంటాయి. మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అవ్వడం ఉంటుంది. విదేశాలకి వెళ్ళే అవకాశాలు కూడా ఉద్యోగరీతిగా ఉన్నాయి. ఇది ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం ఇద్దరిని ఉద్దేశించే చెప్పడం జరుగుతుందండి. వ్యాపారంలో మీరు ఆశించిన లాభాలు పొందుతారు. పాత మిగిలిన వస్తువులన్నీ కూడా త్వరగా అమ్ముడుపోతాయి. మంచి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తున్నాయి. మీకు శత్రువులుగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు తొలగిపోతాయి. కొత్త వ్యాపారాలు విజయవంతం అవుతాయి. ఎక్స్పాన్షన్ ఆఫ్ your business మీకు చాలా మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించవచ్చు. విదేశాల్లో కూడా ఫ్రాంచైజ్ మోడల్ కూడా చేయొచ్చు. మాసం చివరి భాగంలో కాస్త రుణభారం పెరిగే అవకాశాలు వ్యాపారస్తులకు ఉన్నాయి. బంధువులు, స్నేహితులతో ఎంతో సహకరిస్తారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మాసాంతంలో బంధువులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఓపిక పట్టండి. కోర్టు వ్యవహారాలు విజయమయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు రావచ్చు. ఎందుకంటే ఇది కొంచెం మాట పట్టింపు ఎక్కువ ఉన్నట్టుంది. సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి కూర్చొని మాట్లాడుకోండి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. అక్కడ మీ లిమిట్స్ దాటి ప్రవర్తించకండి. విందు వినోదాల్లో జాగ్రత్త. కొంతమందికి దేశం వెలువల పవిత్ర స్థలాలు, దేవాలయాలకి దర్శనం చేసుకునే అవకాశాలు కుటుంబంతో సహా ఉంటుంది. ఉద్యోగం చేసే స్త్రీలు, వ్యాపారం చేసే స్త్రీలకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. స్నేహితుల సర్కిల్ పెరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థితి ఉన్న వారితో పరిచయాలు కూడా పెరుగుతుంది. చదువుపై పూర్తిగా దృష్టి పెట్టండి విద్యార్థులారా, మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ బాగా ఉంది అని కూడా చెప్పచ్చు. మాస ద్వితీయంలో జాగ్రత్త. వ్యవసాయదారులకి అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు. IT రంగం వారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. మీడియా రంగం వారికి కూడా ఇది చాలా బాగుంది. వివాహం కాని వారికి గెట్ రెడీ. కార్తీక మాసంలో మీకు వివాహ యోగం అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల మీ ఆరోగ్యాన్ని మాత్రం చక్కగా చూసుకోవాలండి. ఆరోగ్యమే మహాభాగ్యం. కోల్పోతే ఆ సంపద అనేది, ఆరోగ్యం అనేది ఒక సంపద. ఆ సంపదను కోల్పోకండి. మీకు ఈ నెల అనుకూలం కలిగించే రోజులు 2వ తారీఖున, 12వ తారీఖున చాలా కలిసి వస్తుంది. అదృష్టమైనటువంటి ఇదేమంటే మీ యొక్క చంద్రాష్టమం అని చెప్పచ్చు. ఈ చంద్రాష్టమం జూలై 23/7/2024 9:20 నుండి 25/7/2024 10:48 వరకు ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2.5 రోజులు మీ యొక్క అదృష్టం కలిగించే సంఖ్య 1 మరియు 9 అని చెప్పచ్చు. పూజించవలసినటువంటి దేవతలు అంటే దుర్గామాత, దుర్గా సప్తశతి, చండీ సప్తశతి పారాయణం చేయండి. మంగళవారాల్లో, శుక్రవారాల్లో అవకాశం ఉంటే చండీ హోమం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. దేవి ఖడ్గమాల స్తోత్రం కూడా పారాయణం చేయండి. మీకు అనుకూలం కలుగుతుంది. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి వారిని గౌరవించి జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా, కింది నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. తప్పకుండా మీకు ఇస్తాం. కాల్ చేయకండి, వాట్సాప్ చేయండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఈ కరుంగాళి మాలను కూడా ధరించండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. విజయోస్తు. శని వక్రగతి ద్వారా పొందే ఈ రాసులన్నీ కూడాను లాభం పొందుతాయి. కాబట్టి శని వక్రగతిని భయపడాల్సిన అవసరం లేదు. ఇందులో యూనివర్సల్గా ఒక పరిహారం ఉంది. ఏం చేస్తారంటే నవగ్రహాలలో ఉన్నటువంటి శని భగవానుడు పశ్చిమ భాగంలో ఉంటారు. ఆ పశ్చిమ భాగంలో ఉన్నటువంటి ఆ నవగ్రహాలకి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. నువ్వులతో దీపం కరెక్ట్గా తీసుకుపోయి శని భగవాను పాదాల దగ్గర వెలిగించకండి. కొంచెం కింద దూరంగా పెట్టి నువ్వుల నూనెతో ఆ నువ్వుల ఉండ ఉంటుంది, ఒక చిన్న బ్లాక్ క్లాత్ తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని ఉండగా కట్టండి, దాన్ని ఆ ప్రమిదలో పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దాంతో మీ వయసు ఎంత ఉందో అన్ని ఒత్తులు వేయండి. అన్ని ఒత్తులు వేసి మీ యొక్క దీపం వెలిగించండి. ఆ స్వామివారిని ఎలా ప్రార్థన, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఆయన దగ్గర ఏమేమి అడగచ్చు, ఆయన ఏమేమి మనకిస్తారు? దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం దేవదేవ జగత్పతే. శని భగవానుడికి అధిపతిగా ఉన్నటువంటి స్వామివారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారు. శని ప్రీతి, ఆయన ప్రార్థన చేస్తే శని ప్రీతి వస్తుందట. అలాంటి అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం మనం తిరుపతిలో నిర్మించాము. కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి వారి సన్నిధానంలోనే ఈ అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయాన్ని నిర్మించి ఉన్నాం ఆల్రెడీ. ఇంకనూ ఆ దేవాలయంలో 27 నక్షత్రాలకు 12 రాసులకు కూడా దేవాలయం నిర్మించబోతున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి, బస్ స్టాండ్ నుండి ఒక 3 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది.
మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. శని భగవానుడు చాలా మంచివారు, ఐశ్వర్యవంతుడు. శని భగవాను చూసి భయపడకండి, శని అనకండి, శని భగవానుడు శనైశ్వరుడు అనండి, అనుగ్రహం పొందుతారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వెంటనే గురు పౌర్ణమి రాబోతుందండి 2024 జూలై 21వ తారీఖున. అంటే ఉత్తరాయణ కాలం గడిచి దక్షిణాయన పుణ్యకాలం వచ్చి పండుగలంతా ప్రారంభమయ్యే రోజులు తొలి ఏకాదశి నుంచి స్టార్ట్ అవుతుందని కూడా చెప్తారు. ఈ నెల 21 జూలై గురు పౌర్ణమి వస్తుంది. దీన్ని ఆషాఢ శుద్ధ పౌర్ణమిగా భావిస్తారు. దీన్ని గురువుల ఉపాధ్యాయుల యొక్క దినంగాను పిల్లల చేత పూజింపజేస్తారు. వేదవ్యాస పౌర్ణమి కూడా అంటారు. గురు పౌర్ణమి జరుపుకోవడం ఈరోజు గురు పూజోత్సవం జరుపుకొని గురువులకు అందరికీ కూడా కానుకలు బహుమతులు సమర్పించి ఆశీర్వాదాలు పొందుతుంటారు. తమ యొక్క జీవితానికి మార్గనిర్దేశం చేసినటువంటి గురు, గురోరధికం మూలం గురోరంధకాలము, ఆయన యొక్క నిర్మూలాన్ని చేసే, అంధకారాన్ని నిర్మూలన చేసేటువంటి వారు అంత మహానుభావులు. గురువుల పట్ల అదే గౌరవం అన్ని వేళలా ఉండాలి. వారి యొక్క వెనక కూడా మనం చెడుగా మాట్లాడకూడదు. వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఆ రోజంతా కూడా వ్యాస పౌర్ణమి అంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళ ఉపవాసం ముగిస్తూ, చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగించిన తర్వాత ఉపవాసం పూర్తి. వ్యాసం ఎలా ఉంటుందంటే, ఈ యొక్క దీనిలో ఎలా ఉంటుందంటే, హిందూ మతంలో గురువులు భగవంతుడికి భక్తునికి మధ్య సంధానకర్తగా ఉంటారు. వేదవ్యాసుని మానవ జాతికి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయన మానవాళికి అందరికీ గురువుగా భావిస్తున్నారు. వేదవ్యాసుని యొక్క పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతనంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసి తర్వాత ఆయన వేదవ్యాసుడుగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆచరిస్తుంటారు. ఈ పర్వదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, పౌర్ణమి నాడే సత్యనారాయణ వ్రతాలు చేయడం, గురు పూజలు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. దక్షిణామూర్తి దేవాలయాల్లో చాలా అద్భుతమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కొంతమంది షిరిడి బాబా దేవాలయాల్లోనూ చేస్తూ ఉంటారు. అన్ని గుడులలో కూడా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇది 3 రోజుల పండుగ కూడా చేస్తారు. అంటే ముందు రోజు పౌర్ణమి రోజు, పాడ్యమి రోజు, ఇలా 3 రోజులు కూడా చేస్తూ ఉంటారు. చాలా విశేషంగా ఉంటుంది. ఏదైనా గురు పౌర్ణమి రోజు గురువుని పూజించుకోవడం చాలా విశేషం. విజయోస్తు.